ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నాయని చెప్పాడు మనకైతే. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మనకు మంచి సైజు గల ఆమె బట్ట మైలుబట్ట దూడ అని చెప్పుకోవచ్చు. మరి ఇది కనిపిస్తుంది సింగిల్గా. మరి చూద్దాం వేరే రేట్లు ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తే జత రేటు?
75 అన్న.
75. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి, వాటి రేట్ వచ్చేసి 75,000, 75,000గా చెప్తున్నారు. మరి రెండు పళ్ళు అంటే కదా అవి సైనా దూడలు సాగేనా గెలింపబోతాయా? బాబోతాయి. ఇదేం చెప్తుంది సింగల్?
35.
35. ఇదే ఎన్ని పళ్ళతో ఉండదు? ఇది రెండు పళ్ళు వాటాలతో ఉండదు కదా, ముర్రలతో ఉండదు ఫ్రెండ్స్. మరి ముర్రలతో ఉన్నాయని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి నీ పేరు నాయుడు అంటే కదా, ఏం నాయుడు?
రంగనాయుడు.
రంగనాయుడు. ఏ ఊరు?
కడివెళ్ళ.
కడివేల గ్రామం, వెంకటమండలం, కర్నూలు జిల్లా. రైట్. ఎంత రేట్ ఇవి? 90?
75.
75? మరి 60 పైనేనా? 60 పైన ఇస్తావా?
పైన.
ఏనా?
60 పైన.
65 పైన. ఈ నెంబర్ చెప్పండి, ఇది మొబైల్ నెంబర్.
91.
91.
60.
60.
35.
35.
93.
93.
94.
లాస్ట్ 94. మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి దూడలో. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, రెండు పళ్ళ దూడలు ఫ్రెండ్స్, మరి ముర్రలతో ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్.